హాయ్ అండి, welcome to Aashritha vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను pappu mamidikaya ఎలా వండాలో చూపిస్తాను. మనకు మామిడికాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. దాన్ని చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇలా పప్పులో వేసుకుని వండుకుంటే ఇక చెప్పనలవి కాదు ఆ రుచి. అలాగే పప్పులో కూడా మనం రకరకాలుగా వేసి వండుతుంటాం. పప్పు దోసకాయ, పప్పు పాలకూర, టమాటా పప్పు అని ఇలా రకరకాలుగా ఉంటాం. ఇంకా నాకు తెలియని ఏమైనా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఈ pappu mamidikaya వండడానికి ముందుగా ఒక రెండు గ్లాసుల పప్పును ఇలా కడిగి రెండు సార్లు కడుక్కొని కుక్కర్లో వేసి ఒక స్పూనెడు ప పసుపు, ఒక స్పూనెడు ఆయిలు, దానికి సరిపోయే ఉప్పు కొంచెం వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచి తర్వాత ఆపేసి పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా పప్పు ఉడికిపోతుంది. దీనికోసం నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయని ఇలా అటుకొస ఇటుకొస కోసుకొని పీలర్తో మొత్తం చెక్కు తీసుకోవాలి. ఇలా మొత్తం పొట్టునంతా చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఒకసారి పైకి కోసి మీడియం సైజు కోస్తున్నాను. కావాల్సిన వాళ్ళు పెద్ద కూడా కోసుకోవచ్చండి. ఇలా మొత్తం మామిడికాయను మొత్తం ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక పావెడు నూనె పోసుకోవాలి. అది మరిగాక జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిర్చి విరుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను, మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసాను. ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యకు చీల్చుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపి ఒక రెండు మీడియం సైజు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఇందులో వేసి ఒకసారి అంతా కలిపి ఉప్పు ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలిపి ఒక స్పూనెడు ఇంగువ కూడా వేస్తున్నాను. మనకు టేస్ట్ వస్తుంది, పప్పు కాబట్టి గ్యాస్ పట్టుకుంటూ ఉంటుంది కాబట్టి ఇంగువ కూడా వేసాను. ఒక స్పూనెడు పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇది మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇలా అయ్యింది. దీన్ని ఒకసారి అంతా కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి.
ఇలా అంతా ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఈ టమాటాలతో పాటు మామిడికాయలు కూడా కొంచెం ఉడకాలి. ఇప్పుడు ఒక గరిటెడు కారం వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపి ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్, లేకపోతే మాడిపోతుంది, మనం కారం వేసాం కాబట్టి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పును ఇందులో పోసుకోవాలి. ఇలా పోసుకొని అంతా ఒకసారి కలిపి దీనికి సరిపోయే ఎసరు కూడా పోసుకోవాలి. ఇది మొత్తం ఉడకాలి కాబట్టి ఒక గ్లాసుడంతా పోస్తున్నాను. ఇప్పుడు పోసి ఒక స్పూన్ అడుగు ఉప్పు వేసుకోవాలి. మనకు ఉప్పు సరిపోని వేసుకోవాలండి. మొత్తం వేసుకొని ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు మంచిగా ఉడకాలి. పప్పు మామిడికాయలు అన్నీ ఇలా ఉడికితే మనకు చూస్తేందుకు ఇలా ఉండాలండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి mamidikaya pappu. ఇది అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇలా అన్నీ కరెక్ట్గా వేసుకొని చేసుకుంటే కూరలు చాలా బాగుంటాయండి. నా రెసిపీ చూసినందుకు ధన్యవాదములు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.